ఇదంతా ఎప్పుడు జరిగింది?
మొన్న సార్.
అంటే దాని మందు కొట్టారా?
అవును సార్, స్ప్రే.
అది పొలం ఎవరిది?
ప్రకాష్.
హాస్పిటల్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లేరు?
హాస్పిటల్ ఉన్నారు సార్.
అంటే ఎన్ని ఇది ఈయన ఎంతవరకు సాగు చేసుకుంటాడు ఆయన?
2012 నుంచి ఉన్నారు సార్ ఈయన అక్కడ. అప్పటి నుంచి కూడా కేసులు అవుతున్నాయి, సాగులు ఉన్నాడు, మొన్నటి కూడా అవుతూనే ఉన్నాయి.
అందరిది
కావాలని చెప్పి వాళ్ళు దౌర్జన్యంగా తీసుకొచ్చి కొడుతున్నారు సార్ స్ప్రే అంతా.
స్ప్రే కొట్టారు.
అందరిది కొడుతున్నారు ఈడి నుంచి.
ఒక్కనే ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసారు సార్.
స్టార్ట్ చేశారు.
ఇక్కడ స్టాప్ అయింది కాబట్టి మీ దృష్టి దాకా వచ్చింది కాబట్టి ఆగింది. లేకపోతే ఇక మొత్తం ఉన్న
ఉన్న కాడికి మొత్తం కొడతామని బెదిరిస్తున్నారు.
ఓకే ఓకే.
నిన్న మొన్న చేసిందంటే ఒక మాట అనుకోవచ్చు సార్. 2012 నుంచి ఉన్నాం సార్. మేము ఉన్నవే గిరిజనులము, వేరే ఇక్కడ వేరే క్యాస్ట్లు వేరే ఏం లేవు. అంత మేము నమ్ముకుని దీన్నే నమ్ముకొని బతుకుతున్నాం సార్.
ఇంతకుముందు సర్వే
మీరు కూడా మీకు కూడా తెలుసు ఇదంతా.
వాళ్ళ డిపార్ట్మెంటే సర్వే చేశారు. ఈ కాళేశ్వరం అని మాకు పట్టాలు ఆగేసి ఆపేసారు. కాళేశ్వరం అని ముంపు అని ఆపేసారు.
ప్రాంతం అని
మాకు మూడు పట్టాలు ఇస్తుండే సార్, ఇస్తుండే. కాకపోతే ఇప్పుడు కాళేశ్వరంలో ఇప్పుడు అక్కడ 21 పేజ్ చూసారు కదా మీరు, ప్రాజెక్ట్ ప్రకారం దాంతో ఇవన్నీ ఆగిపోయినాయి సార్.
ప్రాజెక్ట్ దాని కట్ట
మూడు గ్రామ పంచాయతీకి వేయలేదు సార్. బైరాపూర్, మంచిప్ప, అమరావతికి
స్టేట్ మొత్తంలో ఇక్కడే వేయలేదు సార్. పట్ట పోడు పట్టాలు ఇక్కడనే. ఇప్పుడు మీద పోయినా కానీ, మీద ఇప్పుడు మనం గాంధీరెడ్డి పోయినా కానీ వేల ఎకరాలు లక్షల ఎకరాలు ఇచ్చారు సార్.
మా మండలంలో కూడా అందరికి ఇచ్చారు సార్, అన్ని విలేజ్ లో ఇచ్చారు. మా ఓన్లీ బైరాపూర్, మంచిప్ప, అమరావతి విలేజ్ కి
ముప్పు ప్రాంతాలు
ముంపు ప్రాంతం అని వేయలేరు. ఎందుకంటే ఏమైందంటే సార్, ఆల్రెడీ వీళ్ళు 800 ఎకరాలు 1000 ఎకరాలు దానికి ప్రాజెక్ట్ కింద అని చెప్పేసి ఫారెస్ట్ వాళ్ళు డిక్లేర్ చేసారు సార్. వాళ్ళని చేసారు, మేము ఇక్కడ వేయాలి భూమి అక్కడ వేయాలన్నా అని చెప్పేసి ఫారెస్ట్ వాళ్ళు దానికి అడ్డుపడ్డారు, మేము ఇయ్యమని చెప్పేసి. వాళ్ళు ఇచ్చినా కానీ సార్ హెల్ప్ ఎవరైతున్నారు సార్? గిరిజనులే కదా సార్, వేరే అయితే కాదు. దీనిలో బీసీలు లేరు, రెడ్లు లేరు, ఎవరు లేరు సార్, ఓన్లీ గిరిజనులే. వాళ్ళు కూడా ఫోటో కూడా సార్ చూడండి సార్, పరిస్థితి ఎట్లా ఉంటుంది సార్. మామూలుగా వేరే రకంగా ఏం ఉండదు. నిన్న ఏం జరిగిందంటే సార్, ఇప్పుడు ఎంకరేజ్మెంట్ చేసిన ఆయన ఇప్పుడు హాస్పిటల్ ఉన్నారు సార్. ఇప్పుడు తీన ఏంటంటే మా పక్క తండ మధ్యవర్తిగా ఇప్పుడు మీరైతే ఎట్లా వచ్చారో అంటే దీనికోసమే ఈయన కూడా ప్రొటెస్ట్ కోసం సార్ కొట్టకండి, ఇంత పెద్దగా వచ్చింది కదా సార్, ఒక నెల నెలన్నర అయితే పోతుంది.
అడిగిన దాని మీదనే కేసు.
నెలన్నర అయితే ఇప్పుడు కోసేస్తారు సార్, ఇది వేరే ఏమి ఉండదు. అయితే సార్ అడిగితే అడగడానికి వస్తే కావాలని చెప్పేసి ఈయన మీద
నాకు నెట్టేసి సార్ ఆల్రెడీ బషీర్ సార్ అని చెప్పేసి నేను మొబైల్ అడిగితే నాకు నెట్టేసింది ఇట్లా. సార్ ఎందుకు నెట్టున్నారు, మేము ఆల్రెడీ ఫోన్ తీసుకున్నారు సార్ ఆల్రెడీ. ఆయన క్యాండిడేట్ ఏమో పాయిజన్ తాగింది సార్ ఆల్రెడీ. ఆయనకు అంబులెన్స్ మాట్లాడించి పంపించేసినాం. తర్వాత వాళ్ళు వీడియోలు తీస్తారని ఫోన్లు తీసుకున్నారు సార్.
ఓకే.
ఫోన్లు తీసుకుంటే సార్ ఫోన్లు తీసుకున్నారంటే, అంటే ఎఫ్ఆర్ మేడంకి అడిగాం, పర్మిషన్ తీసుకున్నాం సార్. మేడం ఇట్లా ఫోన్లు తీసుకున్నారంటే మేము ఎవరు తీసుకున్నారంటే ఎవరు సార్ మీ అధికారులు తీసుకున్నారంటే ఎవరు తీసుకున్నారో వాళ్ళకి పోయి మీ మేడం చెప్పిందని చెప్పేసి చెప్పండి, ఇచ్చేస్తారంటే సార్ తీసుకున్నారని చెప్పి తెలిసింది బషీర్ సార్ అని చెప్పేసి. సార్ పోయి సార్ మా వాళ్ళ ఫోన్ తీసుకున్నారంట, బైక్ తీసుకున్నారంటే ఇచ్చేయండి అంటే నువ్వు ఏం చేస్తావు అంటే ఏఐబీసీ జనరల్ సెక్రటరీ అన్నారు. అయితే ఏందని చెప్పి అందరి ముంగట నెట్టేసింది సార్ నాకు.
ఒక సంఘానికి జనరల్ సెక్రటరీ సార్ దానికోసమే వచ్చిండు. యాక్చువల్గా ఇక్కడ ఇంకో రోజు లేదు, ఏం లేదు.
అధికారులు పై ఆఫీసర్ ఏదాగా చెప్తారు, మేము ఆ విధంగా చేస్తాం. అదే ప్రొసీజర్ సార్ మాకు, దానికంటే ఇంకేం చేయలేము.
మరి ఇప్పుడు ఆయన ఎవరైతే తీసుకున్నాడో పాయిజన్, దాని మీద కేసు అయిందా?
సార్ రిటర్న్లో కంప్లీట్ మన వాళ్ళు ఇచ్చారు. వాళ్ళైతే ఏదైతే ఇచ్చినారో అంటే ఆఫీసర్స్ ఇచ్చిన దాని మీద కేసు అయింది తప్ప రిటర్న్లో ఇచ్చిన దాని మీద కేసు కాలేదు.
మీరు ఎక్కడ ఇచ్చిన కంప్లైంట్?
మోపాల్ పిఎస్లో ఇచ్చారు. కేసు చేస్తే వాళ్ళే కదా సార్, ఫారెస్ట్ వాళ్ళ దగ్గర ఎట్లా కేసు చేస్తారు?
ఏమని ఇచ్చిండ్రు అంటే వీళ్ళు దౌర్జన్యంగా మమ్మల్ని లాక్కున్నారు.
ఏదో ఒకటి ఇప్పుడైతే పాయిజన్ తాగింది కదా, అది ఇన్వెస్టిగేషన్ ఏదో ఒకటి చేయండి.
226 226
226.
అంటే ఎవరి మీద మేడం?
ఎవరి మీద
సార్ మీకే తెలుసు అంటే
ఎవరి మీద చేశారు? ఏమున్నా
అదే సార్, ఎవరైతే వీళ్ళు వచ్చిండ్రో వీళ్ళని ఆపడానికి మాత్రమే ఆయన అట్లా అటెంప్ట్ చేశారు.
ఎవరైనా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు
డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళ డ్యూటీస్ చేయనీయకుండా
వీళ్ళు ఆపేలు, ఆయనే దౌర్జన్యంగా
ఆపి ఆత్మహత్య యత్నం
చేశారని చెప్పి
అదే మేడం. సరే, అంటే వ్యక్తి మీద చేసిరా లేకపోతే 226 వీళ్ళ మీద చేసిరా, ఆఫీసర్ల మీద చేసిరా? రిటర్న్
సరే ఒకటి అది కాదు, మీరు రేపు ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చేయండి. మీరు ఎఫ్ఐఆర్ చేశారు అంటారు కదా, మరి ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చేయండి. మీరు బాలరాజు గారు మీరు ఎఫ్ఐఆర్ తీసుకోండి.
అంటే వీళ్ళ మీద అయినట్ట లేకపోతే అక్యూజ్డ్ మీద అయినట్ట లేకపోతే వాళ్ళ మీద అయినట్టు?
మందు ఎవరైతే తీసుకున్నారో మనం
ఆయన మీదనే కేసా సార్?
పిటిషన్ ఇచ్చినాం, తీసుకోలేదు, ఎఫ్ఐఆర్ చేయలేరు అని చెప్పేసి అన్నారు సార్.
ఇప్పుడు అది కాదు బాబు, ఇప్పుడు మీకు కంప్లైంట్ ఇచ్చిండ్రు, వాళ్ళు ఏదో కేసు పెట్టారు.
ఇక్కడైతే ఏదో దీని లోపల కూడా వేశారు సార్ మొక్కలు.
ఓకే.
అయితే వీళ్ళ అబ్జెక్షన్ ఏంటి సార్, మీరు మెయిన్ రోడ్ ఏమున్నది ఇది చేయండి, తర్వాత లోపల ఉన్నది తర్వాత చేయండి. మీరు మెయిన్ రోడ్కే ఇది చేస్తలేరు, లోపల ఊరు వచ్చి అక్కడ ఆఫీస్లో చెప్పారు. అయితే మేడం డిసిజన్ తీసుకొని ఇట్లా చెప్తున్నారు.
పాత భూమి కదా ఇది, పాత భూమిని నిలిచబెట్టి కొత్త కొట్టుకునే వాళ్ళకి ఆపచ్చు సార్, కొత్త భూమిని కొట్టుకునే వాళ్ళకి ఆపచ్చు. మాకు ఏమో అడవి
లేదు సార్, మొత్తం మా టైమ్ లైన్ మ్యాప్
2012 నుంచి పొసెషన్ చేసుకున్నట్టు మీకు ప్రూఫ్ ఉందా?
ప్రూఫ్ ఉంది సార్, నా మీద కేసు ఉంది, 14 సంవత్సరాలు ఉంది సార్.
అన్ని
ఇదైతే ఫారెస్ట్ ల్యాండ్ కిందకి వస్తుంది.
ఆర్ఎఫ్ సార్, అదే పిల్లర్స్ ఉన్నాయి సార్ అక్కడ.
అలా డిస్ప్యూట్ అయితే లేదు. కానీ వీళ్ళు పొజిషన్ కొత్త ఎంక్రోచ్మెంట్ మీరు అంటారు, మీరేమంటారు? పాత ఎంక్రోచ్మెంట్.
మా దగ్గర టైమ్ లైన్ మ్యాప్ ఉంటాయి సార్.
పాత ఎంక్రోచ్మెంట్ అయితే ఇప్పుడు ఇటీవల సెక్షన్ ఆఫీసర్ గారు మీకు ఇప్పుడు శాటిలైట్ ద్వారా కూడా మీ దగ్గర ఉంటాయి కదా?
అదే సార్, టైమ్ లైన్ మ్యాప్ అన్నీ ఉన్నాయి, సబ్మిట్ చేసినాం సార్, అన్నీ
ఎందుకంటే సార్ ఇప్పుడు ఒక 20 సంవత్సరాల నుంచి సార్ ఏమన్నాడంటే, సార్ కూడా మస్తు సార్ వచ్చింది సార్, మస్తు సార్ వచ్చి తిరిగిపోయింది సార్.
కావాలంటే కూడా సార్ మేము
అప్పుడు ఏమనలే. ఇప్పుడు ఎవరిది ఇప్పుడు ఈ సంవత్సరమే అట్లా ఇది చేస్తున్నాడు సార్. ఇంతకు ముందు కూడా అట్లా చేసి నువ్వు చేసిన దానికి ఆపాలి, ఏం చేయలేదు.
నేను వచ్చి ఇక్కడ సంవత్సరం అయింది.
ఓకే.
అంతే.
అందరు చూసి దీంట్లో సోయా పండించినాం సార్, దీంట్లో మక్క పండించినాం అంత.
అంటే మీరు అంతకుముందు నుంచి పొజిషన్లో ఉన్నట్టు, కబ్జాలో ఉన్నట్టుగా ఏమైనా ప్రూఫ్ ఉందా
సార్? అది ప్రూఫ్ మేము తీయలేదు సార్.
ఏదో ఒకటి.
తీయలేదు సార్.
అంటే మీరు ప్రజావాణిలో
దరఖాస్తు ఇచ్చారా?
దరఖాస్తు ఇవ్వడం
ఏముండదు సార్, ఇళ్ళ దగ్గర ఉంటుంది సార్. మా దగ్గర ఇల్లే తీసుకోరు మా సర్వే.
ఇచ్చినప్పుడు మీరు
పాత భూమి ఏడ ఉంటే ఇది తీస్తారు సార్.
సరే, మీరు వాళ్ళ ప్రకారం
అదే satellite time line map, yearly, monthly time line map, ఈ ఇయర్లో ఎట్లా ఉంది, ఈ ఇయర్లో సబ్మిట్ చేసినాం. ఆల్రెడీ కోర్టుకి కూడా సబ్మిట్ చేసినాం.
అప్లై చేసింది అన్ని లిస్ట్ అప్పుడు
కలెక్టర్ సార్ కూడా ఇచ్చినాం అట్లా.
మహిళా డిపార్ట్మెంట్ దగ్గర ఉంది, అందరి దగ్గర ఉంది. గ్రామ పంచాయతీలో అన్ని రాపిస్తున్నారు సార్. అన్ని సర్వే చేసి.
బోర్డు పట్టాలప్పుడు సార్ ఇచ్చారు కదా సార్, అందులో అంటే
పోయినా సర్వే చేసిన సార్ ఇల్లు.
ఇంతకుముందు ప్రభుత్వం
ఏమైందంటే సార్
మనస మేడం కూడా ఉన్నాయి సార్, వాళ్ళకు కూడా తెలుసు మనస మేడం.
వాళ్ళు ఇచ్చినట్టు సార్, కానీ కొన్ని కొన్ని అంటే అప్పటికి వీళ్ళు లేరు పొజిషన్. అది ఆ విధంగా.
ఈసారి వచ్చి సంవత్సరం ఏది అయిపోయింది సార్. కానీ సంవత్సరం కూడా అవుతుందో.
ఆయన సంవత్సరం అవుతుంది.
ఈసారి వచ్చినప్పుడు వచ్చిందే.
ఇప్పుడు ఇది కొత్త ఇప్పుడు ఒకటి ఏంటంటే కొత్త ఎంక్రోచ్మెంట్, పాత ఎంక్రోచ్మెంట్ చూసుకోవాలి బాలరాజు.